ఏంటి ఆశ అది? ఏంటది? ఫోన్ వేసుకునేదా? అబ్బో నీకు తెలిసిపోయిందా? పద ఓపెన్ చేద్దాం.
కత్తది కత్తది
హాయ్ హాయ్ చెప్పు. లోపలికి ఎందుకు, చీకటి ఉంది, ఇలా రా బయటకు వచ్చేసే.
కత్తది కత్తది.
కత్తెరా? ఓకే డాడీ, పద పడేసేసుకుంటా. హాయ్ చెప్పు, చెప్పు.
బాయ్
హాయ్ చెప్పాలి. హాయ్ చెప్తే ఇది ఓపెన్ చేయొచ్చు.
I bet
బాగున్నారా?
ఫోనరా
భోజనం చేశారా?
ఫోన్ తీతరా.
ఈరోజు
ఈరోజు మనము
మనము ఒక బాక్స్
పాకు
ఓపెన్ చేస్తున్నాము.
పాకు ఊబని తీతాము.
చెల్లికి హాయ్ చెప్పు. మనం
I
hi చెప్పు. చెప్పదంట. ఇదిగో సరే, ఏం లేదండి, ఈరోజు అయితే ఒక చిన్న గిఫ్ట్ లాంటిదే. గిఫ్ట్ అనేం కాదు, మనకు అవసరమైంది. ఎప్పటి నుంచో చేసుకుందాము అనుకున్నాము, కాకపోతే ఇప్పటికి అయిందనమాట. ఓపెన్ చేస్తాను ఎలా వచ్చిందో ఏంటనేది. సో ఎవరైనా గెస్ట్ చేసి ఉంటే కనుక కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి, సరేనా? సరే ఓపెన్ చేయి, బాబుతో ఓపెన్ చేద్దామండి. చెయ్యి. ఎలా వచ్చిందో ఏంటో తెలీదండి. కట్ చేయి. మమ్ము మమ్ము మమతల్లి మమతల్లి నీకోసం ఒక గిఫ్ట్ అమ్మా, నీకోసం ఒక గిఫ్ట్ అమ్మా.
మాట్లాడి
ఫస్ట్ ఇది ఓపెన్ చేద్దాం. నువ్వు కట్ చేస్తావు ఇలాగా, నేను చేయనా?
నన్ను చేద్దాం.
ఎలా చేస్తావు? నీకు రాదు కదా, నేను వేస్తానా?
ఓపెన్ చేయి. తీయి తీయి, ఎలా తీస్తుంది?
నా పక్క చూస్తున్నా.
ఏంటది? ఏంటి తెలీదా?
ఇది తెలుస్తుంది.
ఏంటో చెప్పది.
ఇది
తీయి, పైకి తీయి.
ఇది
మొత్తానికి తీసేసాడు. లాగు లాగు, నీ బలం ఎంతో చూడాలి కదా. లాగు, తీయి, పైకి తీ, పడిపోద్ది. నో నో,
ఇదే.
ఏంటి ఆశది? ఏంటి
ఆట
చెప్పు, ఏంటిది? అదే ఇలాగ ఇలాగ తిరిగేదా?
గిల్ల కట్టితే
ఫోన్కి ఫోన్ పెట్టుకునేది.
అమ్మ ఈ ఓపెన్ చేద్దాము. అమ్మ కత్తది, అమ్మ కత్తది, అమ్మ కత్తది, అమ్మ కత్తది కల అమ్మ ముట్టిది ఓపెన్.
అది బాగానే పొడవు వచ్చింది. అసలు పడేస్తామ్మా.
ఆర్డర్ పెట్టింది ఏ విధంగా వస్తుందో ఏంటోననేసి కొంచెం టెన్షన్ అయితే ఫీల్ అయ్యానండి. కాకపోతే నేను అనుకున్నట్టు అయితే ఏమీ జరగలేదు, దానికన్నా చాలా బాగా వచ్చిందనమాట. నాకు ఈ ఆర్డర్ పెట్టినవి కొన్ని కొన్నిసార్లు రాంగ్ ప్రోడక్ట్స్ వచ్చాయన్నమాట. దానివల్ల కొంచెం మీషోలోనే ఏమైనా ఆర్డర్ పెట్టాలనేసి అన్నా కానీ చాలా ఆలోచిస్తానండి. ఎందుకంటే నా మ్యారేజ్కి ఏంటంటే ఎయిట్ హండ్రెడ్ పెట్టి ఒకసారి బుక్ చేస్తే నాకు వన్ ఫిఫ్టీ రూపీస్ శారీ పంపించారు. అప్పటి నుంచి ఏది ఆర్డర్ పెడదామన్నా కానీ కొంచెం ఆలోచిస్తానన్నమాట, ఎలాంటిది వస్తుందో, మంచిది వస్తుందా రాదా అనేసి కొంచెం భయం వేస్తుంది అనమాట. కానీ దీనికి పెట్టిన అమౌంట్కి మంచిగానే అయితే వచ్చిందండి. I'm happy. So ఇంకో బాక్స్లో ఇంకోటి పంపించారు. అది ఊరికే బాబు అయితే అటువైపు నుంచి కట్ చేస్తున్నాడు పాపం, రాక మళ్ళీ నేను తీసుకొని కట్ చేశానండి. సో అందులో ఏముందో చూపిస్తాను ఉండండి, ఓపెన్ చేసేద్దాము.
ఈ బాక్స్లోన రింగ్ లైట్ ఇచ్చాడనమాట. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే త్రీ టైప్స్ కలర్స్ వచ్చినాయండి. సో ఒకటి వైట్ కలర్ ఫుల్గా వచ్చింది, ఇంకొకటి normal yellow colour, next light yellow colour, three shades ఇచ్చాడనమాట. సో దాంట్లో మళ్ళీ అడ్జస్ట్మెంట్ కూడా ఉందన్నమాట. మనము కలర్ చేంజ్ చేసుకునే బటన్ కూడా ఇచ్చాడు. కాకపోతే ఇవి ఎలాగా ఫిట్ చేయాలో నాకు అర్థం కాలేదండి. సో లైట్ అయితే బాగానే ఉంది, వేసి చూస్తానండి ఎలా వచ్చిందో ఏంటనేది. సో దానికి ఇదిగో పట్ అక్కడ పట్టుకున్నాను కదండి, అది స్విచ్చెస్ అనమాట. దేనికి ఏ టైప్ కలర్ కలర్ కావాలో దాన్ని చేంజ్ చేసుకొని స్విచ్చెస్ ఇచ్చాడండి. సో నెక్స్ట్ నాకు ఈ ఫిట్ చేయడం సరిగ్గా రాక ఆ బాక్స్లో చూసి నేర్చుకొని మరీ వేసాను అనమాట. ఏ విధంగా చేస్తారో అర్థం కాలేదు. సో మొత్తానికైతే మనం పెట్టిన అమౌంట్కి అయితే మంచిగా వచ్చాయండి, ఇబ్బంది అయితే లేదు. మీకు కూడా ఏమైనా కొనుక్కోవాలనుకుంటే కనుక గో ఫర్ it, మంచిదే, బాగుంటుంది, బాగానే ఉందండి. నాకైతే మంచిగానే వచ్చింది. సో అవి తీరా ఫిట్ చేస్తాననేసి అంటే ఇవ్వట్లేదు బాబు, ఏదైనా అంత వద్దు అంటే అదే చేస్తాననేసి అంటాడు. అది కొంచెం ముద్దుగా చెప్తే మాత్రం వింటాడులేండి. నేను ఎక్కడెక్కడ వెయ్యాలా ఏంటా అనేసి చాలా ట్రై చేస్తున్నాను, చివరికి ఏం చేయాలో తెలియట్లేదు. తడిమేసుకుంటున్నాను, ఇంకేమైనా ఉన్నాయా వాటిలో పెట్టాల్సినవి అనేసి చూసుకుంటున్నాను అనమాట. చివరికి బాక్స్లో ఏమైనా ఫిట్ చేసేవి చూపిస్తాడేమో అనేసి చూసి దాని ద్వారా సెట్ చేసుకున్నాను అనమాట ఒక్కొక్కటి. ఎందుకంటే రింగ్ లైట్ది ఈ విధంగా ఫిట్ చేయాలనేసి అందులో చూపించాడు ఆ బాక్స్లోన, దాన్ని బట్టి ఇప్పుడు ఫిట్ చేస్తున్నాను. సో నాతో పాటు అయితే పాప చాలా ఓపికగా కూర్చొని ఉందన్నమాట. పడుకోబెడితే అటు ఇటు చూస్తుంది. సో కూర్చోబెడితేనైనా మనం చేసే పనులు చూస్తుంది కదా అనేసి చెప్పి కూర్చోబెట్టాను. కానీ పాప అయితే చాలా సైలెంట్లే అండి ప్రజెంట్కి, మరి ఎదిగే కొద్దికి ఎలా ఉంటుందో తెలియదు. చాలా సపోర్ట్ చేస్తుంది అనమాట. తనని పడుకోబెట్టి నేను ఎంత పనైనా చేసుకొని సరే సాధారణంగా అయితే ఏడవదండి. బాగా ఆకలేసినా లేదంటే నిద్ర వచ్చినప్పుడు మాత్రమే ఏడుస్తుంది అనమాట. మిగిలిన టైం అంతా తను ఒక్కటైనా ఆడేసుకుంటుంది, లేదా వాళ్ళ అన్నయ్య ఆడిపిస్తాడు. సో ఫిట్ చేస్తాను అనేసి చెప్తే తను కోపగించేసేసి పక్కన కూర్చొని ఉన్నాడు అనమాట ఆశు అయితే.
సో చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంట్లో ఉండి ఏదో ఒకటి చేసుకోవాలి కదా. మనం ఎంత ఏ పని చేసినా కానీ ఈ అమౌంట్ కోసమేనండి, అది ఓపెన్గా అయితే చెప్పేస్తున్నాను. సో ఆ అమౌంట్ సంపాదించుకోవడానికే నా వంతు ప్రయత్నం నేనైతే చేస్తున్నాను. సో మీలో ఎంతమందికి నాకు హెల్ప్ చేయాలనిపించినా, లేదంటే నా వీడియోస్ చూసి వీళ్ళు ఎంత కష్టపడి ఇష్టంగా చేస్తున్నారు కదా సపోర్ట్ చేయాలని అనిపించినా కానీ ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. మళ్ళీ పడుకోబెట్టేసేసానులేండి పాపని, ఎంతసేపు కూర్చుంటుందిలే నొప్పి వచ్చేస్తుందని. మా వాడికైతే పాప అంటే చాలా ఇష్టం అండి, బాగా చూసుకుంటాడు. ఎవరైనా నేను ఎత్తుకొని వెళ్ళిపోతానంటే చాలు వాళ్ళని కొట్టడానికి వెళ్ళిపోతాడు, అంత కోపం అనమాట, పాపని తీసుకొని వెళ్ళిపోతావా అనేసి. తను ఇంకా చూస్తుంది కదా అనేసి ఆడిపిస్తున్నాడు ఒకవైపు నుంచి, నేనేమో ఇది బిగించుకోవడంలో ఉన్నాను. ఇంకా బాగా చూసుకుంటాడులేండి, చెల్లి అయితే చాలా ఇష్టం, ముద్దులు పెట్టేసుకుంటాడు, ఎవరికైనా ఇస్తానంటే ఒప్పుకోడు. కానీ కొన్ని కొన్ని విషయాల్లోనైతే బాబు చాలా హెల్ప్ చేస్తాడనమాట. సో నేను ఏదైనా కష్టపడినా కానీ ఏడ్చినట్టుగా ఏమైనా ఉన్నా కానీ ఏమైందమ్మా, ఎందుకు అలా ఉన్నావు, ఇలా ఎంత క్యూట్గా అడుగుతాడనమాట. ఒక మాట పడనివ్వడు నా మీద అయితే. సో డైలీ ఇంకా స్కూల్కి వెళ్తున్నాడండి. ఎట్టి పరిస్థితుల్లో స్కూల్ మానేస్తానన్న మాట వస్తుంది కానీ కరెక్ట్గా టైంకి ఆయమ్మ వెళ్తుందిరా అనేసి అంటే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి వెళ్ళిపోతాడు. ఆ ఇంట్రెస్ట్ ఎక్కడి నుంచి వస్తుందో నాకు అర్థం కాదనమాట. ఒక్క సెలవు రోజులు తప్పించి మిగిలిన టైం అంతా వెళ్తాడనమాట. ఎటువంటి పేచీ అయితే పెట్టడండి. కాకపోతే కొంచెం యాక్టివ్నెస్ ఎక్కువ అండి. ఏమైనా ఏదైనా చెప్పామంటే కానీ దాన్ని వెంట వెంటనే చేసేయడం, లేదంటే తుత్తరతనం అంటారు కదా, ఆ టైప్ మనిషి అనమాట. సో యాక్టివ్ పర్సన్ అనమాట. కొంచెం నీరసంగా అట్లా ఏమి ఉండడు, చాలా ఎంజాయ్గా చే ఎంజాయ్ చేస్తాడు. At the same time activeness ఎక్కువ అనమాట, బాగుంటాడు అనమాట. యాక్టివ్గా ఎప్పుడు డల్గా అనిపించడు, మీకు నచ్చినట్టు ఆడుకుంటాడు. కాసేపు ఇంటికి వచ్చాడైతే కాసేపు ఆడుకుంటాడు. స్కూల్ నుంచి రావడమే ఆలస్యం అండి. ఆకలేస్తే అన్నం తింటాడు, స్నాక్స్ ఏమైనా తినేసేసి మళ్ళీ ఆటకి వెళ్ళిపోతాడు అనమాట. ఇంట్లోనైతే ఎక్కువగా ఇబ్బంది పెట్టడు. బయట ఎవరైనా వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటే కనుక వాళ్ళతో వెళ్ళిపోయి ఆడేసుకోవడమే. ఈవినింగ్ నైట్ అయ్యే టైం కల్లా ఇంటికి వచ్చేస్తాడు, ఇబ్బంది అయితే లేదులేండి. సో మొత్తానికైతే ఫిట్ చేశాను, ఇంకొంచెం పైన ఫిట్ చేయాల్సింది అయితే ఉందండి. అది ఇంకా అది కొత్త కదండి, మనం దాన్ని ఎలా వాడాలో కూడా నాకు అంతలా తెలీదు. ఏదో ట్రై చేస్తున్నాను ఎలా చేసుకోవాలనేసి. ఒక్కొక్కటి ఏది మనకు రాదనుకుంటే ఎప్పటికీ రాదు కదండి, నేర్చుకుంటే అది ఇంతలో అదే వస్తుంది. ఇప్పటి వరకు నా లైఫ్లో చేసిన ప్రతి ఒక్క ఇన్సిడెంట్ కూడా అదే విధంగా చేసిందేనండి. ఏదైనా మనకు రాదు అంటే అక్కడి వరకే ఆగిపోతుంది అనమాట, రాదు ఎప్పటికీ రాదు. ఇంకా ఏదైనా వస్తుంది అనుకొని చేసామంటే కంపల్సరీ దాంట్లో మనము ఏంటంటే ఇంటెలిజెంట్ అంటారు చూసారా, ఆరితేరి ఉన్నారు అనేసి, అలా ఖచ్చితంగా తయారవుతామండి. నా విషయంలో అయితే చాలాసార్లు జరిగిందనమాట. సో అది ఫస్ట్లో నాకు అసలు అది ఫిట్ చేయడం రాదు రాదు అనుకున్నాను, దాంట్లో చూసి ఏ విధంగా నేర్చుకొని పెట్టేశాను చూడండి. మీలో కూడా ఎవరికైనా ఇది పని రాదు, నాకు ఎప్పటికీ రాదేమో అని అనుకున్నా ఎప్పటికీ అలా ఉండిపోకండి. ఎందుకు రాదు, మనిషికి కాకపోతే ఇంకెవరికి వస్తుంది చెప్పండి. సో మనిషికి కంపల్సరీ ఏదైనా చెయ్యాలనుకుంటే అది కంపల్సరీ వస్తుందండి. ట్రై చేయండి, ట్రై చేయకుండా అయితే రాదు అనేసి అయితే ఆగిపోకండి. నా వైపు అయితే ఈ సజెషన్ మీకు నచ్చితే కనుక తీసుకోండి, నచ్చకపోతే ఇంక మీ ఇష్టం అనమాట. నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి ఏదైనా రాదు అనుకుంటే అక్కడితోనే ఆగిపోతుంది, వస్తుంది అనేసి ముందడుగు వేస్తే కంపల్సరీ వస్తుందండి. మీకు పర్టికులర్గా చెప్పాలంటే నా లైఫ్లో నా విషయంలోన నాకు అసలు స్టిచ్చింగ్ అనేది ఎప్పటికీ రాదనుకున్నాను. అలాంటిది ఇప్పటికీ ఈ జనరేషన్ వాళ్ళకి బెస్ట్గా ఎవరు కుడతారు అనేసి అంటే నా పేరే చెప్తారనమాట అమ్మాయిలందరూ, ఈ జనరేషన్ తగ్గట్టు కుడతానంటే. కాకపోతే ఈ మధ్య పాప వల్ల కుట్టడానికి అవ్వక ఎవరు తీసుకోవట్లేదు అనమాట. నాకు ఆ విషయంలోనే కొంచెం నమ్మకం వచ్చిందనమాట, ఏది రాదనుకుంటే రాదు, వస్తుంది అనుకుంటే కంపల్సరీ వస్తుంది అనేసి అప్పుడు నమ్మడం స్టార్ట్ చేశానండి. మీకు అదే చెప్తున్నాను. కానీ ఫైనల్గా అయితే ఫిట్ చేసేసాను, నా హైట్ తగ్గ సెట్ చేసేసుకొని ఉంచుకున్నాను. సో నాకైతే యూస్ఫుల్ అయ్యిందండి. అనుకున్నది ఎప్పటి నుంచో కొనుక్కుందాం అనుకున్నాను, ఇప్పటికి కుదిరిందనమాట. సో మీకు ఇది కొనడం వల్ల యూజా అన్యూజా అనేసి ప్లీజ్ కామెంట్ చేయండి. ఒకవేళ నచ్చితే కనుక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు చేసే ఒక్క లైక్ నాకు నా వీడియోని వేరే వాళ్ళకి రికమెండెడ్గా వెళ్తుందన్నమాట. మీరు నాకు చేసే ఏదైనా హెల్ప్ ఉందంటే ఇది ఒక్కటేనండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, అవేనండి మార్చుకోవడానికి అనమాట లైట్ సెట్టింగ్స్ అవి. ఆ బటన్స్ ఇచ్చాడు. నార్మల్గా ఛార్జర్ ఉంటుంది కదండి, ఆ ఛార్జర్ దగ్గర పిన్ పెట్టేసేసి ఛార్జింగ్ పెట్టినట్టు పెడితే అది ఆన్ అయిపోతుంది అనమాట. ఆన్ ఆఫ్ బటన్ ఉంటాయి, అవి ఆఫ్ ఆన్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో నాకైతే నచ్చిందండి. మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి, ఓకేనా. ఇప్పటి వరకు లాస్ట్ వరకు నా వీడియోని ఎవరైతే చూసారో చాలా చాలా thanks అండి. సో నా ఛానల్ని అయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. బాయ్.